ఈరోజు కళ్యాణదుర్గం సీనియర్ అసిస్టెంట్, అతనే ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణదుర్గం. సో అతను ఏసీబీ అనంతపురం వారి చేత ట్రాప్ ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది, agricultural land one point five acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది పద్దెనిమిదో పదిహేడో తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి ఆ ఐదు లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఐదు లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకో.
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు మేడం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి?
కళ్యాణదుర్గం మండలంకి సంబంధించిన అతను
పేరు మేడం ఫిర్యాదుదారుడు?
నాగేంద్ర
నాయక ఓన్లీ పేరు నాయక.
నాగేంద్ర నాయక్. ఓకే,
ఇప్పుడు కర్నూలు తరలిస్తారా మేడం?
అవునండి, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది, రేపు ఉంటుంది. సరే,
ఇంకా ఇతను గతంలో ఏమైనా చేశారు మీకు సమాచారం వచ్చిందా మేడం మీ దృష్టికి? అవినీతికి పాల్పడినట్టు.
ఉన్నాయండి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ఓకే, ఈరోజు కళ్యాణదుర్గం సీనియర్ అసిస్టెంట్, అతనే ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణదుర్గం. సో అతను ఏసీబీ అనంతపురం వారి చేత ట్రాప్ ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజాల లెక్కన అవుతుంది, agricultural land one point five acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. సో మొత్తం ఐదు లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది పద్దెనిమిదో పదిహేడో తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి ఆ ఐదు లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు ఐదు లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకో.
ఫిర్యాదు ఎవరు ఇచ్చారు మేడం? ఏ ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తి?
కళ్యాణదుర్గం మండలంకి సంబంధించిన అతను
పేరు మేడం ఫిర్యాదుదారుడు?
నాగేంద్ర
నాయక ఓన్లీ పేరు నాయక.
నాగేంద్ర నాయక్. ఓకేనా?
ఇప్పుడు కర్నూలు తరలిస్తారా మేడం?
అవునండి, ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తోంది, రేపు ఉంటుంది. సరే,
ఇంకా ఇతను గతంలో ఏమైనా చేశారు మీకు సమాచారం వచ్చిందా మేడం మీ దృష్టికి? అవినీతికి పాల్పడినట్టు.
ఉన్నాయండి, కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. ఓకే.